హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇవాళ కూడా అంతే, గొర్రెల దగ్గర పోవడం. అయితే మేము పొట్టెన్లు అమ్మినాం, చాలా ఏం కాదు కొన్ని. మొన్న ఒకదాన్ని గూట్లోకి వేసింటాం కదా, సో ఆ సైజులో ఒక నాలుగు ఉంటే వాటిని అమ్మేసినాం. గొర్రెలు దొడ్లో నుంచి బయటకు దోలగానే ఒక పొడికి గాలి పోసిందనమాట. ఇంకా నేను వాటిని లేసుకొని ఉంటే మా మామ వచ్చి ఇంజెక్షన్ చేశాడు.
గొర్రెకి.
అటు నీళ్ళేసుకుంటే ఇటు వెళ్ళిపోతున్నాయి, ఇటు నీళ్ళేసుకుంటే అటు వెళ్ళిపోతున్నాయి. తీరా మేము బయలుదేరేటప్పుడు బొడిగి పిల్లని చూసినాం అనమాట. దానికి గాలి పోసింది, దానికి టాబ్లెట్ వేసినాడు. మళ్ళీ ఇంకా ఒక రెండు మూడు గొర్రెల కాలు గుంటుంటే వాడు చూసినాడు, ఇంకా మర్చిపోయినాడు అనమాట. మళ్ళీ తడకేసినాక దానికి ఇంకా ఇంజెక్షన్ వేయలేదని అన్నారు. అందుకనేసి ఇంకా మళ్ళీ ఇక్కడే నిలేసుకొని మా మామ ఇంజెక్షన్ తీసుకొస్తాడు, మెడిక్లీన్ అనమాట. అంతేకాదు ఇంకోటి ఏంటంటే ఎక్కడ దోలుకుపోలా అని కూడా ఆలోచించ ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ కాలువల నిండా నీళ్ళు వచ్చినాయి, అందుకని కాలువ నిండా నీళ్ళు వస్తే మళ్ళలో నీళ్ళు ఎక్కువ ఉన్నాయన్నమాట, పారుతున్నాయి. ఎక్కడ దోలుకుపోలో కూడా తెలియదు వీళ్ళని. చూద్దాం మరి ఎక్కడ పోతామో. గాలి పోసిన బొడిగిదే, ఇప్పుడు దాన్ని పట్టుకోవాలి. పట్టుకున్నాను, కానీ మా మామ ఇంకా ఆ మెడిక్లీన్ని తీయడంలోనే ఉన్నాడు, అవి ఇంజెక్షన్ అదే సిరంజిలోకి ఎక్కించడంలోనే ఉన్నాడు.
మామా ఇదిగో.
సో ఇంకా గొర్రెలన్నీ అటు ఇటు వెళ్ళిపోయినాయి అన్నమాట. దాన్ని మా మామయ్యకి పట్టించేసి నేను మళ్ళీ వెళ్ళిపోయాను. కాలువలో అయితే అసలు ఎన్ని నీళ్ళు వస్తున్నాయో నిన్న చూసాను, ఇంకా నిన్ననే స్టార్ట్ అయింది. ఇంతకుముందు అంతా మళ్ళీ మొత్తం కాలువలన్నీ ఎండిపోయింది ఎక్కడ ఉండేటివి అక్కడ. ఇంకా నేను మామయ్య మొన్న మొన్న అంతా అటువైపు ఇటువైపు ఉండి కాలువలోనే గొర్రెలు నీళ్ళేసుకొని గడ్డి మేపినాము. ఇంకా తీరా చూస్తే నీళ్ళు వస్తున్నాయి. చూడండి ఎట్లా వస్తున్నాయో, ఫుల్గా వస్తున్నాయి అన్నమాట. నా కూతురు అట్లా వంట అలాంటి వాళ్ళైతే ఈజీగా కొట్టుకుపోతారు, అట్లా వస్తున్నాయి నీళ్ళు. ఎవరో ఇక్కడ కందులు పడేసి పోయినారు, వీటికి కనిపించినాయి, తింటున్నాయి. ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని. ఇంకా కాలంలో నీళ్ళు వచ్చాయి కాబట్టి దావ ఇట్లనే తయారవుతుంది. ఇంకా నిన్ననే కాలంలో నీళ్ళు వచ్చింది. ఇంకా చూడండి, మాకైతే ఇవాళ వీటిని ఎక్కడ తోలుకుపోవాలో అసలు ఐడియా లేదు. కానీ ఎటో పోదాం అనుకున్నాం, ఇవి ఎటో తిరిగిపోయినాయి, ఇంకా మాకు తప్పలేదు. ఇవాళ అయితే ఒకవైపు అల్లించాలనుకొని ఇంకో వైపుకి ఇవే వచ్చేసినాయి. ఇవి వచ్చాలకే మేము తిరిగి అల్లించడానికి ఇంకా అసలు కుదరలేదు. ఊరికనే ఉత్తనే నాకించుకొని వెళ్ళినట్లు ఉంటుంది ఈరోజు అయితే. చూడండి అసలు ఏమైనా ఉందా, ఏం లేదు.
తిరుగుతూనే ఉన్నాయి, తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకు నీకు పరక?
ఇట్లా నూకుతా.
ఎందుకు నూకుతావు?
కదా.
వద్దులే, నేను ఎత్తేసుకుంటాను, నీకు బరువు ఉండదా?
బరువు ఉన్నదు.
నిన్న మందు తిని గొర్రెలన్నీ సరిగ్గా మేయలేదు, అందుకే ఈ పొట్టంతా ఉంది. ఈ పొట్టంతా తీసుకుపోయి ఆడ ఒక సైడ్ వేస్తే అవే మళ్ళీ మేస్తాయి ఎండినాక. నువ్వేం ఎత్తద్దు, నేను ఎత్తుకుంటాను. నాకు పరకి, నేను ఇంకా కొంచెం ముందు నూకేస్తాను.
పోతు.
పత్తు సైలెంట్గా ఆడ కూర్చో, రాయి మీద ముళ్ళులు ఉంటాయి, గుచ్చుకుంటాయి.
ఏమో ఆడుందా?
యాడో ఉంటాయిలే, నువ్వు పోయి ఆడ కూర్చోబో. ఓయ్ కూర్చోబాడు పోయి,
ఓయ్ కూర్చో.
నువ్వే కూర్చోబో, నేను ఆడ కూర్చోను, చేసుకో.
నువ్వు కూర్చో. కూర్చో.
నీతో మాట్లాడిన అయితే నేను ఇంకా.
నువ్వు వేసుకోపోయినా నా బంగారు? మళ్ళీ మీ డాడీకి చెప్పలేదా నీ నా బంగారం ఎత్తుకుపోయింది మా అమ్మాయి బంగారం అత్తమ్మ, మీ డాడీకి చెప్పలేదా నువ్వు? చెప్పుకోకుండా అట్లే ఉన్నావు. వాళ్ళు తెచ్చి నాకేమి మళ్ళీ నీకెట్లా వస్తుంది?
మళ్ళా మళ్ళా వస్తాను.
ఆడ తేదంటమ్మా మీ అత్తమ్మ, ఆడ తేదంటే అట్లే పెట్టుకుంటున్నాను.
వస్తాడమ్మా. వస్తాడు. మా ఎటు పోతున్నా? మా చూడు.
ఆ, సరే పోయి వేసరా వేసరా. నువ్వు చాలా గుద్దలు త్రైలోక్య.
ఇంకా చెట్లు ఉంటాను. పెద్దకొస్తున్నాడు వాడు. వాడు మళ్ళా మళ్ళా వచ్చేవాడు. మళ్ళా దగ్గర ఎత్తిపోకోకుండా పోయినాడు.
దొంగోడు.
దొంగడు ఎత్తిపోయాడు.
ఇంకా నేను వస్తారా ఇప్పుడు? నేను వస్తాను. ఇదిగో ఇదంతా ఎత్తేద్దాం, ఇంకా ఉంది కదా, మన ఇద్దరం కలిసి ఎత్తేద్దాం, సరేనా? నాకు అసలు వచ్చడం అయిపోయింది. అది కాదు రెడీరా, అది మళ్ళీ మట్టి రా, అదంతా నీట్గా ఎత్తేద్దాం.
నీట్గా ఎత్తేద్దాం.
గంప తెచ్చింటే సరిపోయిండేది.
నేను పోతా పోస్తా.
నువ్వు పక్కన కొంచెం దూరంగా ఉండు. నేను
నెత్తిపోతా. మళ్ళా
బా
పెద్ద మాడ పోతున్నా చేత.
తీసి పెట్టు, అట్లా కాదు పోసేది, తీసి పెట్టు. అట్లా కాదు, ఇట్లా పోయేలా
నెత్తిపోతా.
పోయే దాటికే పో, అదంతా ఎత్తేద్దాం.
ఆడుకోపోతా.
ఈటికి ఈటికి ఈ మట్టి ఎత్తేవా, ఇదంతా దెబ్బలేక పోసేది.
వస్తే దిబ్బలో వస్తా.
ఇది బరువు ఉంటుంది అన్న, నువ్వు ఎత్తుకోలేవు, నేను ఎత్తేసి పోసేసి
అమ్మా
ఎత్తుకో, నేను చూస్తా చూడు, బరువు ఉంటుంది.
నువ్వు ఎత్తుకో.
రా. ఇది వచ్చేసి పొద్దున్నే అనమాట. ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా పొట్టు పోయాలి కదా. మా అత్తయ్య వచ్చేసి మా మామని ఇంటికి పంపించింది. ఇంకా మామ ఇంటి ఇంటి దగ్గర ఉన్నాడు. బాబు ఉండమంటే అసలు ఉండలేదు. ఇంకా సర్లే అనేసి తోలుకొని వచ్చిన. నేను కసువు ఊడుస్తున్నాను. అదే రెండు రోజులకు ఒకసారి ఊడ్చేస్తాం కదా, పైన పొట్టు పొట్టు అంతా ఒక వైపుకి, ఇంకా మట్టి అంతా దిబ్బలోకి వేస్తాం కదా, సో అట్లనే వేసేసి పొట్టు పోద్దాం అనేసి వచ్చిన.
బా ఎత్తాను పామ్మా.
ఇంకా మధ్యలో మా పాప నేను పని చేస్తా, నేను కసువు ఊడుస్తా అని అడ్డం వచ్చింది. సో ఆ పాప చేసే పని ఆ పాప చేస్తుంది, నేను చేసే పని నేను చేస్తున్నాను అనమాట. ఇంకా అట్లనే పెట్టుకుంటే మా ఇద్దరికి ఉండే గొడవ జరుగుతూ ఉంటుంది తప్పితే పని అయితే జరగదు.
కొన్నిసార్లు గొర్రెలు మేత ఉన్నా లేకున్నా మనం గొర్రెలను తోలుకుపోయిన ఆ ప్లేస్లో అవి నలుమూలలా తిరిగి ఉన్నా లేకున్నా కొద్దిసేపు నిలబడి మేసుకుంటూ వెళ్తాయన్నమాట.
పా
సో పొద్దున్నుంచి ఇవి తిరిగి తిరిగి వేసినాయి. పాపం ఎక్కడ మేత కూడా లేదు కదా మేము తోలుకొచ్చిన వైపు. ఇంక ఇక్కడ గురుగులో మేస్తా ఉన్నాయన్నమాట, కట్టి పుల్లలు మేసుకుంటున్నాయి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. కొన్ని గొర్రెలు అయితే అంటే బడబడగా ఉన్న దానికి ఏజ్ అయిపోతూ ఉంటుంది కదా, ఆ గొర్రెలు పిల్లల్ని ఇన్నాక వాటి పిల్లలు అసలు ఎంత హెల్తీగా I mean మంచిగా బొద్దుగా ఉంటాయన్నమాట. ఇంకొన్ని అవి సెకండ్ టైం థర్డ్ టైం ఇన్నా కూడా వాటి పిల్లలు రొక్కి రొక్కిగా అసలు ఉంటాయో పోతాయో అన్నట్టు కూడా ఉంటాయన్నమాట. ఇట్లాంటి సీజన్లో మామూలుగా గొర్రెలంటే వెళ్ళాలి పోవాలంటే ఒక డిమాండ్, అంటే ఏమనేదాన్ని అయితే నేను రేణు నన్ను రేణిగాయలు పిక్కొని ఇస్తే నేను వస్తా గొర్రెల కాడికి, లేకుంటే నేను గొర్రెల దగ్గర రాను అనేదాన్ని. I mean మాకు గొర్రెలు ఉన్నప్పుడు. సో గొర్రెలు ఇసిపెట్టి కొంత దూరం వెళ్ళి రేణిగాయలు పిక్కచ్చుకొని మళ్ళీ గొర్రెలు కాసేదాన్ని. సేమ్ నేను మా చెల్లెలు కూడా అంతే. ఒకవేళ గొర్రెల కాడికి పోయేది లేకుండా హాలిడేస్ హాలిడేస్ టైంలో నేను ఇంకా మిగిలిన ఫ్రెండ్స్ ఉంటారు కదా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఊర్లో, సో వాళ్ళందరం కలిసి కవర్లు ఒక టూ కేజీస్ ప్యాకెట్లు లేకుంటే అంతే, కవర్లు తీసుకొని వెళ్ళేవాళ్ళం. రోడ్ల మిడత చేనుల మిడత ఇష్టానుసారం కొద్ది తిరిగేవాళ్ళం. ఎన్ని రేణిగాయలు తీసుకొచ్చుకునే వాళ్ళం అంటే అన్ని తీసుకొచ్చుకునే వాళ్ళం. కానీ నేను ఎక్కువ రేణిగాయలు తినలేను, వాళ్ళు కూడా తినలేరు, ఎవరు తినలేరు. అయితే ఆ రేణిగాయలన్నీ తీసుకొచ్చి మామూలుగా మాది రోలు ఇంట్లో ఉండదు, బయట ఉందన్నమాట. కొంచెం పెద్దదే రాయి. అయితే ఆ రోల్లోకి వేసి అన్నీ దంచేసి దాన్ని మొత్తం ఎండబెట్టి పడేసేవాళ్ళం. తినేవాళ్ళం కాదు, పడేసేవాళ్ళం. అట్లా పిచ్చి పిచ్చి పనులు, అదంత అదొక అలవాటు అంతే. జస్ట్ రేణిగాయలు ఎక్కువ పిక్కచ్చుకోవాలి, మనం తింటామో తినది కూడా పక్కకు పెట్టాలి. అంతేకాదు ఊర్లో ఎవరైనా అడిగితే మాకు కొన్ని పెట్టండి, పెట్టచ్చు కదా దండిగా ఉన్నాయన్నా కూడా మేము పెట్టేవాళ్ళం కాదు. లేదు లేదు మాకు కావాలి మేము తినాలి అనేవాళ్ళం. ఒకనొక సందర్భంలో I mean ఎప్పుడు మేము రేణిగాయలకి బయటికి వెళ్ళినా మా నాన్నకు తెలియకోకుండానే బయటికి వెళ్ళిపోయేవాళ్ళం. ఆయన వచ్చే లోపల ఇంటికి వచ్చేవాళ్ళం. ఒకరోజు సడన్గా దొరికిపోయినా ఇష్టానుసారం కొద్దీ తిట్టేసినాడు.